నమస్కారం న్యూస్ కు స్వాగతం ఈరోజు ఐత్నార్ శివార్ ప్రాంతంలో మనసురాబాద్ డివిజన్ లో హనుమాన్ ఫిట్ ఫిట్నెస్ సెంటర్ ప్రారంభించబడినది ఈ ఐత్నార్ చుట్టుపక్కల కాలేజీకి అందరికీ ఫిట్నెస్ సెంటర్ చాలా మంచిది ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం ఈ రోజులలో మనం ఈ గురుగు పరుగు జీవితంలో మనం ఆరోగ్యం కూడా చూసుకోవాలి ఈ ఆరోగ్య గారు బాగా ఇక ఈ కాలనీలో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం ఈ ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేసినటువంటి హనుమంతుకు అభినందనలు తెలియజేస్తున్నాను ఈ ఫిట్ మనము ఈ రోజు ప్రతిరోజు పొద్దుగాల ఒక గంట సేపు వ్యాయామం కేటాయిస్తే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది మనం ఎన్ని సంపాదించినా ఎన్ని ఏం చేసినా మన ఆరోగ్యం లేని అవి వేస్ట్ కాబట్టి మనం ఆరోగ్యానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి దానిలో బాగా ఇవి ఈ ఫిట్నెస్ సెంటర్ మన ఈ ప్రాంతంలో ఓపెన్ చేసినందుకు సంతోషం ఈ ఫిట్నెస్ సెంటర్ ఈ చుట్టుపక్కల కాలేదులు అందరి దీన్ని ఉపయోగించుకోవాలి అని తెలియజేస్తూ ఈ ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకు హనుమంతు హనుమంతు గారికి వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికి అభినందనలు తెలియజేస్తున్నాను గుడ్ ఈవినింగ్ అండి ఆ ఇతను మా ఇంకో స్టాఫ్ రిఫర్ చేయడం వల్ల నా దగ్గరికి వచ్చాడు అతని కమిట్మెంట్ అతనికి ఉన్న నమ్మకం నేను ఎలా అయినా కానీ ఇన్ని రోజుల నుంచి ట్రైనర్ గా చేశాను నేను ఎందుకు ఫోన్గా జిమ్ ఓపెన్ చేయకూడదని మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయినప్పుడు యూనియన్ బ్యాంక్ తుర్కేంజాల్ బ్రాంచ్ మేనేజర్గా అతని యొక్క పట్టుదలను చూసి ఎలా అయినా ఎంకరేజ్ చేస్తే తను ఒక ఓన్గా జిమ్ స్టార్ట్ చేసుకొని తను తనలా ఇంకొంతమందికి ఉపాధి కల్పించగలడన్న ఉద్దేశంతో మేము అతనికి ఫైనాన్స్ చేయడం జరిగింది స్టార్టింగ్లో అనుకున్నాము సగంలోనే వదిలిపెట్టేస్తాడేమో అనే భయం ఉండేది కానీ ఇప్పుడు ఈ ఓపెనింగ్ చూశాక మాకు ఇతని మీద పూర్తి నమ్మకం ఉంది ఇతను ఇలానే ఈ యొక్క జిమ్మే తోటే కాకుండా కుదిరితే ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేసుకుంటే వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కోరుకుంటున్నాను థ్యాంక్ యూ one